నేను చూసింది, లవ్ చేసింది, ప్రపోజ్ చేసింది, నువ్వు ఓకే అన్నావు, దాని వెనకాల రోడ్డు మీద పడ్డావు. ఎవడికి తెలియదే ఆ తొక్కలో లవ్ స్టోరీస్? అట్లీస్ట్ ఆ తొక్కలన్నా గేదెలకు యూజ్ అవుతాయి, ఈ తొక్కలైతే దేనికి పనికిరావు. ఈమెనే కదా నీ లవరు? ఈమెనే కదా?
కాదు, నా లవ్ మొదలైంది ఆమె వల్లనే, బట్ ఆమెతో కాదు.
అవునా?
అవును మిస్టర్ కుక్కమోతులా.
చెప్పొచ్చు కదయ్యా.
అదే సారీ, అప్పటి నుంచి మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకున్నాను.
అడగవయ్యా బాబు, నువ్వు ఏదన్నా అడుగు.
మీరు ఫస్ట్ టైం మందు ఎందుకు తాగారు? ఆ చెంప పైన వాతలేంటి?
అది that's my personal thing, I have my right of privacy, don't ask. ఇక నా స్టోరీ ఏముంది బ్రో, మర్దల్ లవ్ స్టోరీ. మర్దలు కదా అని చెప్పేసి ఓ 10 ఏళ్ళు కలిసి తిరిగినాం. ఇక ఎలాగో తిరిగినాం కదా అని చెప్పేసి కొంచెం అడ్వాంటేజ్ తీసుకున్నాం తప్ప కిక్కి దొబ్బింది. ఇప్పుడేమో మర్దలు వచ్చేసి బావా ప్లీజ్ బావా పెళ్లి చేసుకో బావా, I want marry బావా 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 అని సావ దొబ్బింది. I don't know, I don't believe in love యార్, I hate love అని లక్ష సార్లు చెప్పాను. అప్పటికి చెప్పాను, కావాలంటే ఇంకో 10 ఏళ్ళు తిరుగుదాము, నువ్వు నా అడ్వాంటేజ్ తీసుకో, నేను నీ అడ్వాంటేజ్ తీసుకుంటా అంటే విరదే. ఆ మాత్రం దానికి బ్రో, ఆ మాత్రం దానికి చెంప మీద పడేలు మనకు కొట్టింది బ్రో. అరే నేను ఎంత హర్ట్ అయిపోతాను. నేను తీసుకొచ్చిన స్కూటీ తీసుకుని వెళ్ళిపోయింది. తను ఏదో చేసుకుంటుందంట, మన సూసైడో సైనైడో. ఇలాంటి చైనా పీస్ లవ్ స్టోరీస్ ఎన్ని చూడలేదు. ఇదంతా రొటీన్ షిట్ బ్రో. ఏదైనా కొత్తగా ఉండాలి. ఒక రకంగా నీ స్టోరీ చాలా బాగుంది బ్రో, ప్లీజ్ కంటిన్యూ.
హే, ఏంటి లేట్ చేశానా?
లేదే, వెయిట్ చేశాను.
ఓకే, ఆర్డర్ చేశారా?
అంజలి లేకుండా ఆర్డరా?
Okay, let's move.
Let's go.
Hey Geetha.
Hi.
ఏం చేస్తున్నావు?
ఏ ఏమే, ఏం ఆర్డర్ ఇద్దాం?
ఏమో నీ ఇష్టం, ఈరోజు నీదే choice.
Okay.
Excuse me.
Yes.
I love you.
Really?
నా మైండ్ ఫిక్స్ అయింది, నా హార్ట్ ఫీల్ అయింది. I love you.
I love you too.
Oh.
నాకు నీలోని డేర్ నచ్చింది, కానీ ఒకరు నాకు I love you చెప్తే యాక్సెప్ట్ చేయను. సారీ.
చా.
వాడేంటే నీకు I love you చెప్పడం?
వాట్స్ రాంగ్ గీత? మనం ఎంతమందికైనా నచ్చొచ్చు, ఓకే? మనకెవరు నచ్చారనేదే ఇంపార్టెంట్. ఇండియాలో గర్ల్స్కి కొంచెం పొగరెక్కువ. అంబానీ కొడుకైనా మనకే వచ్చి I love you చెప్పాలనుకుంటాం. సింపుల్.
నిజమే కదా, ప్రపంచం మొత్తం మన చుట్టూ తిరగాలనుకుంటాం.
No, it's wrong. If you love someone, you have to propose him.
నువ్వు కూడా అలాగే చేస్తావా?
Of course I'll do that. నేనే I love you చెప్తా. హే, ఏం చూస్తున్నావు?
Nothing.
Come see this.
Wow, చాలా బాగున్నాడే.
లైఫ్ అంటే ఎంజాయ్మెంట్ కాదు, అచీవ్మెంట్ అని ప్రూవ్ చేశాడే. గ్రేట్.
హే అంజలి.
Hi, I'm Anjali. I love you. I'm engaged. I don't believe in love, etcetera etcetera. I don't want listen to all these things. Hello, నీ నంబర్ ఇవ్వు. నాకు వీడి నంబర్ కావాలి.
అంటే పోస్ట్ మ్యాన్ లా లోపలేముందో చూడకుండా వెళ్ళిపోయాడు.
కొంపతీసి గేమోనే.
ఏం కాదు, అతను రోజు ఇలాగే గర్ల్స్ చూస్తే గొరిల్లాని చూసినట్టు చల్లబడిపోతాడు. అందుకే ఫేస్ కూడా చూడకుండా థర్డ్ ఫ్లోర్ రాకముందే పారిపోయాడు.
నిజమా?
ఆ, మీకు తెలుసా, వాడి ఆఫీస్లో రిసెప్షనిస్ట్ కూడా జెంటే.
లేడీస్ పేర్లున్నాయని విజయ బ్రాండ్, జ్యోతి బ్రాండ్ పాలు కూడా తాగడేమో.
Very good morning gentlemen. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ మీటింగ్ అరేంజ్ చేసింది హార్డ్ ఫేజ్లో ఉన్న మా కంపెనీకి ఫైనాన్షియల్ సపోర్ట్ కోసమని.
Excuse me, me last 3 years P&L balance sheet details చెప్తారా?
2009-2010 ఇయర్స్లో మా కంపెనీ 7,50,29,238 రూపీస్ చేసింది. 2010-2011 ఇయర్స్లో 72% పెరిగి 13,25,37,299 రూపీస్ చేసింది. కానీ లాస్ట్
మనకి ఇంకో అవకాశం ఉంది సార్.
Hello sir.
Oh come come కూర్చో.
Yeah, thank you sir. అది
అరుణా, కాఫీ పెట్టరాయ్. చెప్పమ్మా.
యుఎస్లో రిసెషన్ వచ్చినట్టు మా కంపెనీ కూడా.
అవును, మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు?
పేరెంట్స్ లేరు సార్.
ఓ, I'm sorry.
బాగుంది సార్. మరి మా కంపెనీకి ఫైనాన్షియల్ సపోర్ట్?
ఎవరనుకుంటున్నావు? శ్రీ.
ఆహా, కాఫీ తీసుకో బాబు. నీకు.
మా కంపెనీ ఫైనాన్స్
ఫైనాన్స్ సపోర్ట్ అయితే నా దాకా అక్కర్లేదు, మా మేనేజర్ చూసుకుంటాడు. నీకు ఫైనాన్స్ సపోర్ట్ కాదు, ఫ్యామిలీ సపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
అర్థం కాలేదు సార్.
<laughs> అర్థం కాలేదా? ఇప్పుడు నీకు నేను ఫైనాన్స్ సపోర్ట్ ఇచ్చాననుకో, నీ కంపెనీ నిలబడుతుంది. అదే ఫ్యామిలీ సపోర్ట్ ఇచ్చాననుకో, నా కంపెనీ కూడా నిలబడుతుంది. చూడు Sri Anjali group of ఇండస్ట్రీస్కి future MD.
sir,
నాకు లైఫ్ మీద ఎంత ఆశ ఉందో నా కూతురు మీద అంతకంటే ప్రేమ ఎక్కువ ఉంది. తను కోరుకోకుండా అన్నీ ఇచ్చాను. తను కోరుకుంటే ఏమైనా ఇస్తాను. తను మొట్టమొదటిసారి లైఫ్లో నేను కోరుకుంది. నువ్వు ఓకే అంటే నా అదృష్టం నీ సొంతం అవుతుంది. ఏమంటావు?
ఏంటి బాస్ డల్గా ఉన్నారు?
Good morning sir.
Sir, manager గారు అంతా చెప్పారు. మీరేం వరి అవ్వకండి. ఎవ్వరు సపోర్ట్ లేకపోయినా మీకు మేమున్నాం.
శాలరీస్కి ఇబ్బంది అయినా పర్వాలేదు సార్, అప్పు చేసుకునైనా బతుకుతాం. మా గురించి మీరేం వరి అవ్వకండి.
తలుచుకుంటే మీరేమన్నా చేయగలరు సార్. ఆ విల్ మీకుంది, మీరు సొల్యూషన్ కనిపెట్టగలరు. ఆ నమ్మకం మాకుంది.
All the best sir.
ఇప్పుడు ఇది నా ఒక్కడి ప్రాబ్లం కాదు, అందరి ప్రాబ్లం. ప్రసాద్ గారు, కేకే గారి కూతురుతో నాకు పెళ్ళి ఓకే అని ఆయనకి చెప్పండి.
మొగమొహాలు ఏం చూస్తాం? ఏబే మొగమొహం ఇది, ఏం చూస్తాం అది కూడా.
ఏంటయ్యా అలా కళ్ళు మూసుకొని నడుస్తున్నావు?
కళ్ళు తెరిచి నడవడానికి ఇక్కడ అజంతా శిల్పాలు ఉన్నాయా? అన్ని బోల్డింగాలు, పురుషలింగాలు. ఇదో ముసలింగం షెడ్డుకు వచ్చింది. శ్రీగఢ్ రూమే బెస్ట్. అమ్మా, శ్రీగఢ్ రూమ్ వచ్చేసింది. ఏమిటి రామయ్య దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? నన్ను అర్జెంటుకు రమ్మన్నావు ఏంట్రా?
నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
ఒరే, జనరల్గా మెంటల్ ఎక్కిన వాళ్ళకి షాక్ ఇస్తారు, నువ్వేంట్రా షాక్ ఇచ్చి మెంటల్ ఎక్కిస్తున్నావు? అసలు నువ్వేంటి, పెళ్ళేంటని?
మనకు సపోర్ట్ కావాలంటే కేకే వాళ్ళ కూతురిని పెళ్లి చేసుకోవాలని కండిషన్ పెట్టాడ్రా.
కేకే కూతురా? అంజలి గ్రూప్ ఆఫ్ కంపెనీస్, కత్తిలాంటి ఫిగరు. అదే కత్తిలాంటి కంపెనీ. ఇంకేం ఆలోచించకుండా ప్రొసీడ్ ఎవరా? అసలే ప్రాబ్లమ్స్లో ఉన్నావు కదా.
సార్, కేకే గారితో మాట్లాడాను. ఆయన మిమ్మల్ని అంజలి గారితో మాట్లాడమన్నారు.
అయితే అంజలికి ఫ్రెండ్స్ ఉంటారా?
వాళ్ళ కాళ్ళకు చెప్పులు కూడా ఉంటాయి.
ఓ, గుళ్ళో కలుద్దాం.
Where's your hero?
ఈ పాటకొచ్చేయాలే. అదిగో వచ్చేసాడు.
అరే.
హాయ్.
వీడేనే నేను చెప్పింది.
ఏం చూస్తున్నావు? ప్రపోజ్ చేయమను.
సరేనే.
I love you.
ఏంటి సిగ్గా? చూడవే ఎలా సిగ్గుపడిపోతున్నాడో.
వామ్మో. నేను వెళ్తున్నాను, బాయ్.
ఎక్కడ వెళ్తున్నావు?
చావటం బెటరే.
రే, ఇది చూస్తే ఇలా ఉందేంటి? నాకు భయంగా ఉంది.
అది కాదు, ఏం పర్లేదు. అంజలి గారు, ఏమండి?
ఏ హాయ్.
అంటే అది కొత్త కదా, ఈ అట్మాస్ఫియర్ అంతా చూసి టెన్షన్ పడి వెళ్ళిపోయాడు.
ఎక్కడ మీ ఫ్రెండ్?
రేపు మళ్ళీ మామూలుగా ఫ్రెష్గా జెంటిల్మెన్ వస్తాడు.
I'm sorry bro, I'm going to US. 1 వీక్లో వచ్చేస్తాను. డాడీ అంతా చెప్పారు. మళ్ళీ కలుద్దాం.
సరే, బాయ్.
బాయ్.
ఏంటి అలా చూస్తున్నావు? బ్రో అంటే బ్రదరే కాదు, బ్రదర్ ఇలా అని కూడా.